మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు అన్ని పార్టీల్లో. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో మరి చంద్రబాబు నాయుడు గారు యువకుల్ని, విద్యావంతుల్ని, వ్యాపారవేత్తల్ని ఈసారి రంగంలో తీసుకొచ్చారు. మన ఏపీలో చాలా నియోజకవర్గాల్లో యువకులే ఇవాళ ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు. మరి ఇప్పుడు ఏలూరు ఎంపీగా యువకుడు, విద్యావంతుడు, అదేవిధంగా ప్రముఖ వ్యాపారవేత్త మరి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఏలూరు ఎంపీగా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి తొలిసారిగా ప్రయత్నం చేశారు, ఏలూరు ఎంపీగా వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ప్రయోగం సక్సెస్ అయింది. ఒక బీసీ అభ్యర్థిని తీసుకొచ్చి ఓసీ పార్లమెంట్ స్థానంలో ఎంపీని చేసి బంపర్ మెజార్టీతో ఒక లక్ష ఎనభై తొంభై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు పుట్టా మహేష్ కుమార్ గారు. మరి ఈవేళ అతను ఎంపీ అయిన తర్వాత ఈరోజు ప్రజల్లోకి చొచ్చుకుపోతున్నారు. మరి ఎంపీ అయిన తర్వాత ఎంపీ క్యాంప్ ఆఫీసులో జిల్లా నలుమూలల నుండి ప్రజలు, టీడీపీ నాయకులు, కేడరు, సామాన్యుడు వస్తున్నాడు. మరి వారిని పలకరించే విధానంలోనే అది ఖచ్చితంగా కేడర్లో చొచ్చుకుపోతున్నారు. ప్రతి ఒక్కరిని గౌరవంగా అన్నారండి అని ఒక పెద్దరికం, గౌరవం, మర్యాదతో కూడిన భాష. ఇవాళ రాజకీయాలకు కొత్త, వ్యాపారాల్లో మంచి సిద్ధహస్తులు అయినప్పటికీ కూడా ఇవాళ ప్రజా జీవితంలో, రాజకీయాల్లో ప్రజల్ని పిలిచే విధానం కానీ ప్రజలతో ఉండే విధానమే ప్రజాప్రతినిధికి ఎంపీ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా గౌరవం తీసుకొచ్చి పెడుతుంది. ఇవాళ ఎంపీగా గెలిచి కొద్ది రోజులు కాకముందునే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చక్కగా ప్రజలతో ప్రతి ఒక్కరిని, ప్రతి చిన్న వ్యక్తిని, ఒక సామాన్యుడు, ఒక గ్రామీణ ప్రాంతానికి చెందిన ఒక సామాన్యుడు పొలం పనులు చూసుకుని పొలంలోకి వెళ్ళి పొలం పనులు చూసుకుని అదే లుంగీతో డైరెక్ట్గా ఆయనకున్న అభిమానంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారి క్యాంప్ ఆఫీస్కి వచ్చి ఎంపీ గారిని స్వయంగా కలిసి అభినందనలు చెప్పడానికి వచ్చినప్పుడు మరి ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ గారు చక్కగా వారిని దగ్గర తీసుకుని వారి భుజం మీద చేయి వేసి, అన్న బాగున్నారా, ఎలా ఉన్నారు, మీరు అన్నట్టుగానే మీరు ఏమైతే ఎన్నికలకు ముందు చెప్పారో, ఏ మెజార్టీ ఎక్కడ వస్తుందో చెప్పారో, ఏ ఏ నియోజకవర్గంలో ఎంత మెజార్టీ వస్తుందని చెప్పి మీరు ఆ రోజు చెప్పారు, ఇవాళ అదే జరిగిందన్న అని చెప్పి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చక్కగా అలాంటి సామాన్యుడి అతి సామాన్యుడితో కూడా చక్కగా మాట్లాడిన విధానం వారిని ప్రతి ఒక్కరిని హత్తుకుంటుంది. ఆ పరిస్థితిని చూస్తున్న పక్కన వాళ్ళందరూ కూడా ఇంత అతి సామాన్యుడిగా ఎంపీ హోదాలో లేకపోతే ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా ఉన్నప్పటికీ కూడా అతి సామాన్యుడిలాగే, సామాన్యుడితో పాటు అతి సామాన్యుడిలాగే మరి ఎంపీ మహేష్ కుమార్ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఉండడం పరిస్థితిని చూస్తే ఇవాళ అతి తక్కువ టైంలో రాజకీయాల్లో పరిణితి చెందిన నాయకుడిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ప్రజాదరణ అతి తక్కువ రోజులను పొందగలిగారు. సాక్షాత్తు దగ్గరుండి చూసిన సందర్భాలు చూస్తే మరి చిన్న కుర్రోడు దగ్గర నుంచి పెద్ద వయసు వరకు ఇవాళ ఎంపీ గారు క్యాంప్ ఆఫీస్కు పొద్దున్న సాయంత్రం వరకు క్యూ కట్టి వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో ఏలూరు జిల్లా అంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ప్రజలందరూ వస్తున్నారు, అభిమానులు వస్తున్నారు, పార్టీ ముఖ్య నాయకులు వస్తున్నారు, కార్యకర్తలు వస్తున్నారు. అసలు ఎవరితో సంబంధం లేకపోయినా ఎంపీ గారిని కలవాలి, బొకే ఇచ్చి అభినందనలు తెలపాలని వచ్చే సామాన్యుడికి కూడా ఎంపీ గారు ఆప్యాయంగా ప్రతి ఒక్కరిని దగ్గర పిలుచుకుని అన్నా రండి, అన్నా రండి అని ప్రతి ఒక్కరిని గౌరవమైన పదాలు వాడుతూ వారితో ప్రతి ఒక్కరితో భుజం మీద చేసి ఫోటోలు దిగి ఆ ఫొటోస్ దిగిన ఫొటోస్ని మళ్ళా ఫోటోగ్రాఫర్ని పిలిచి అన్న ఫోటో ఆ ఫోటో తీసుకెళ్ళి ఫోటో మళ్ళీ వెంటనే అన్నయ్యకి పంపించండి అని చెప్పి ప్రతి ఒక్కరిని అది ఆ సంబోధించే విధానమే వాళ్ళ రాజకీయాల్లో ఆ రాజకీయ నాయకుడికి ఒక భవిష్యత్ రాజకీయం ముడిపడి ఉంటుంది. కాబట్టి రాజకీయాల్లో కొత్త అయినా ఇవాళ ఏలూరు ఎంపీగా సక్సెస్ఫుల్గా మరి క్యాంప్ ఆఫీస్లో ప్రతి ఒక్కరితో మాట్లాడే విధానం ఇవాళ ఆయన యొక్క పరిణితి చెందిన నాయకుడిగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఉన్న ఉన్నారంటే ఖచ్చితంగా రాజకీయాల్లో పక్కాగా సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడిగా ఖచ్చితంగా ఉండే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇలాంటి ప్రజాప్రతినిధులు భవిష్యత్తులో రానున్న కాలం అంతా కూడా ఇలాంటి ప్రజాప్రతినిధులు ఉంటే ప్రజలకి మేలు జరుగుతుంది. మనిషికి ప్రతి ఒక్కరికి కావాల్సింది గౌరవం, మర్యాద. రాజకీయాల్లో ఒకసారి మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా పనులు జరుగుతాయి, జరగవు. అన్నీ జరగాలని లేదు, అన్నీ జరుగుతాయని కూడా లేదు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కానీ ప్రజాప్రతినిధి దగ్గరికి ఒక సామాన్యుడు, ఒక కార్యకర్త వచ్చినప్పుడు ఆ ప్రజాప్రతినిధి వ్యవహరించే తీరే ఆ రాజకీయ నాయకుడికి రాజకీయ భవిష్యత్తుని నిర్ధారిస్తుంది.
మరి అలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు మరి ఆ విధానాన్ని చక్కగా అందరితో మంచిగా మాట్లాడే విధానం, ప్రతి ఒక్కరిని గౌరవించడం, మర్యాదగా మాట్లాడటమే ఈవేళ ఒక చర్చకి దారితీస్తుంది. ఏలూరే కాదు, ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయిన అందరూ కూడా చక్కగా మాట్లాడుతున్నాడు, చక్కగా ఆప్యాయంగా మాట్లాడుతున్నారు, చక్కగా అలీ అలింగనం చేసుకుంటున్నారు అని చెప్పుకున్నారంటే ఇది మామూలైన విషయం కాదు. ఇది ఇలాంటి రాజకీయ నాయకులకి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు అనే యువ ఎంపీలు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి ప్రజలు కూడా చాలా కాలం రానున్న రోజులను కూడా భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటికైనా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఈ నియోజకవర్గ ప్రజలతోనే తన రాజకీయ జీవితం ఇంకా ఇలాగే కలుపుకుంటూ కలుపుకోలుతనంగా సమన్వయంగా వెళ్తే ఇంకా సక్సెస్ఫుల్ అవడానికి ఛాన్స్ ఉంది. తక్కువ రోజులు ఎంపీ అయిన తక్కువ రోజుల్లోనే ప్రజాదరణ పొందుతున్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తున్న పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు రాజకీయ భవిష్యత్తు మరింత బాగుండాలని ఆశిద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.